ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. మీలో చాలామందికి బైబిల్ తొందరగా ఓపెన్ చేసి చదవాలని ఉంటుంది. పాస్టర్ గారు ఏదైనా రెఫరెన్స్ చెప్పినప్పుడు వెంటనే అందరికన్నా ఫస్ట్ నేనే చదవాలి అని చెప్పి మీలో కుతూహలం ఉంటుంది. కానీ తొందరగా ఓపెన్ చేసి చదవలేరు. నేను ఒక సింపుల్ ట్రిక్ చెప్తా. ఈ సింపుల్ ట్రిక్ గనక మీరు పాటిస్తే తొందరగా బైబిల్ ఓపెన్ చేసి చదవగలరు. అందరికన్నా ఫస్ట్ మీరే తొందరగా ఓపెన్ చేసి చదవగలరు. చాలా సింపుల్ ట్రిక్. ఈ సింపుల్ ట్రిక్ ఫాలో అయిపోండి చెప్తా. ఖచ్చితంగా బైబిల్ మీరు తొందరగా ఓపెన్ చేయగలరు, క్షుణ్ణంగా చదవగలరు. అయితే ఏంటా ట్రిక్ అంటే, ఇదిగోండి, ఫస్ట్ నా దగ్గర ఒక బైబిల్ ఉంది. ఈ బైబిల్లో తేడా గమనించండి. ఏంటంటే ఈ బైబిల్లో సైడ్ నేమ్ లేబుల్స్ ఉన్నాయి, కనపడుతున్నాయి కదా. ఎందుకంటే ఇక్కడ కనపడుతుంది, మీ దగ్గర చూడండి ఒకసారి, నేమ్ లేబుల్స్ ఉన్నాయి. అంటే ఏ అధ్యాయము ఏంటని చెప్పి టక్మని వెంటనే తీయడం కోసం ఈ సైడ్ నేమ్ లేబుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రోమా తీయాలనుకున్నా, వెంటనే ఏముంది ఇప్పుడు, ఇదిగోండి రోమా వచ్చేసింది. ఇలాగా మనకి ఏ పుస్తకం కావాలన్నా వెంటనే టక్ అని చెప్పి ఓపెన్ చేయడానికి ఈ సైడ్ నేమ్ లేబుల్స్ బాగా ఉపయోగపడతాయి. అయితే కొంతమంది ఈ బైబిల్ని ప్రిఫర్ చేసుకుంటారు, ఇటువంటి బైబిల్ కావాలని చెప్పి కోరుకుంటారు. ఇంకొంతమంది ఇంకొక పరిశుద్ధ గ్రంథం అంటే ఇంకొక బైబిల్ని చూపిస్తే ఇది చూడండి, ఈ బైబిల్కి సైడ్ నేమ్ లేబుల్స్ ఏమీ లేవు, ప్లెయిన్గా ఉంది బైబిల్. అంటే కొంతమంది ఈ బైబిల్ని ప్రిఫర్ చేసుకుంటారు, ఎందుకంటే ఏదైనా పరిశుద్ధ గ్రంథమే కదా, తొందరగా తీసేవాళ్ళు అలాంటిది చూసుకుంటారు. కొంతమంది ఇలాంటి ప్లెయిన్ బైబిల్ తీసుకుంటారు. కానీ నేను చెప్పే సింపుల్ ట్రిక్ కనుక మీరు ఫాలో చేస్తే మీరే తొందరగా బైబిల్ ఓపెన్ చేసి చదవగలరు. అది పెద్ద పనేం కాదు, చాలా సింపుల్ ట్రిక్. మీరు ఏం చేస్తారంటే పరిశుద్ధ గ్రంథంలో మొదటిగా ఒకసారి ఓపెన్ చేస్తే ఇక్కడ పాత నిబంధన గ్రంథంలోని పుస్తకాలు, క్రొత్త నిబంధనలోని పుస్తకాలు అని చెప్పి ఒక పేపర్ మీకు కనపడుతుంది కదా, కనపడుతుంది, అందరికీ ఉంటుంది బైబిల్, అందరికీ పేజ్ ఉంటుంది. అయితే పాత నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఆది కాండం నుండి మలాకి వరకు మొత్తం ముప్పై తొమ్మిది పుస్తకాలు. ఇక క్రొత్త నిబంధనలు ఎన్ని ఉన్నాయి? మత్తయి సువార్త నుండి ప్రకటన వరకు మొత్తం ఇరవై ఏడు పుస్తకాలు, కలిపితే అరవై ఆరు పుస్తకాలు. అయితే నేను చెప్పే సింపుల్ ట్రిక్ చాలా జాగ్రత్తగా వినండి అందరూ, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరూ చాలా శ్రద్ధగా వినండి. ఆది కాండం నుండి మలాకి వరకు, అలాగే మత్తయి సువార్త నుండి ప్రకటన వరకు ముందు ఈ యొక్క పుస్తకాలు, ఈ యొక్క పేర్లు బైబిల్లో ఏమైతే ఉన్నాయో ఈ పేర్లన్నీ మీ హృదయంలో నాటుకుపోవాలి. ముందు మీరు ఈ కంఠస్థం చేయాలి.
మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏదైతే ఒక క్వశ్చన్కి ఏదైతే ఆన్సర్ వస్తుందని చెప్పి ఎలాగైతే కంఠస్థం చేసి ఎంతలాగా ప్రిపేర్ అవుతారో, బైబిల్ని కూడా మీరు తొందరగా ఓపెన్ చేయాలనుకుంటే ఈ పేజీలో ఉన్నటువంటి పుస్తకాలన్నీ మీరు కంఠస్థం చేయాలి. అంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవియకాండము, సంఖ్యాకాండము అంటూ ఇలా ఒకదాని తర్వాత ఇంకొకటి ఏదొస్తుంది అంటూ మలాకి వరకు వచ్చేయాలి. ఇటు చూసుకుంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఇలా లాస్ట్ ప్రకటన వరకు ఏమొస్తున్నాయో ప్రతీదీ మీకు మైండ్లో నాటుకుపోవాలి. నిద్రలో లేపడిగినా సరే ఆదికాండం తర్వాత ఏమొస్తుంది అబ్బాయి అంటే నిర్గమకాండం, హెజ్రా తర్వాత ఏమొస్తుంది అంటే నెహేమియా, నెహేమియా తర్వాత ఏమొస్తుంది అంటే ఎస్తేరు. ఇలా ప్రతిదీ నిద్రలో లేపడిగినా సరే మీకు ఈ యొక్క పేజు మీకు నాటుకుపోవాలంతే. ఇటు చూసుకుని అంతే, మత్తయి సువార్త తర్వాత ఏమొస్తుంది అబ్బాయి అంటే లూకా సువార్త, ప్రకటన గ్రంథానికి ముందేమొస్తుందంటే యూదా గ్రంథము. మీరు ఆల్ఫాబెటికల్లో మీకు మీరు ప్రశ్నించుకున్నా లేదంటే ఎవరితోనైనా సరే అప్పచెప్పించుకున్నా ఎలా చేసినా సరే ఫస్ట్ మీ హృదయంలో ఈ యొక్క పుస్తకాలన్నీ నాటుకుపోవాలి. అప్పుడే మీరు బైబిల్ని ఓపెన్ చేసి తొందరగా చదవగలరు. చాలామంది బైబిల్లో పేజీలు కూడా నలగవు, ఎందుకంటే మీరు బైబిల్ ఓపెన్ చేయరు. అందరికన్నా ముందు తీసి చదివేయాలి, నేను చదివేస్తానని చెప్పి ఇలాంటి ఏదైతే నేమ్ లేబుల్స్ ఉన్న బైబిల్ కొనుక్కుంటారు. కానీ ఎందుకంటే ఎంత తీసినా ఎంత చదివినా మీరు తొందరగా తీయలేకపోవడానికి, తొందరగా చదవలేకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అసలు మీకు ఆ ఇండెక్స్లో ఏ పుస్తకాలు ఉన్నాయో అవి తెలియకుండా మీరు ఎలా చదువుతారు? ముందు అసలైంది రావాలి కదా. ఇప్పుడు స్టార్టింగ్లో ఏవైతే ఉన్నాయో, ఏ నెంబర్లో ఏదైతే ఉందో, అసలు ఏంటి ఆ పుస్తకం ఏంటి, దాని తర్వాత ఏమొస్తుందని చెప్పి అసలు స్టార్టింగే మీకు అన్నీ తెలియకుండా బైబిల్ని ఎలా ఓపెన్ చేసి చదవగలరు? దయచేసి ప్రియమైన సహోదరి సహోదరుడా, ముందు అవన్నీ కంఠస్థం పట్టండి. ఆది కాండం నుండి మలాకి వరకు, మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు ఇవన్నీ మీకు నోటెడ్ అయిపోవాలి. అప్పుడే మీరు బైబిల్ని ఓపెన్ చేసి, ఆహా దేవుడు ఏం చెప్పాడు, దేవుడు భూమిని ఎలా సృష్టించాడు, ఏం జరిగింది, ఆహా ఆది కాండంలో దేవుడు భూమిని సృష్టించాడా, ఆ తర్వాత మనుషులు సృష్టించాడా, ఎలా జరిగిందా, పాపం వచ్చిందా అంటూ ఒక సిస్టమేటిక్గా మీకు అర్థమవుద్ది. రేపొద్దున మీ మైండ్లో వచ్చేస్తుంది, ఆహా ఇది ఎక్కడో ఆది కాండంలో అనుకుంటా ఉంది, ఇక్కడ మోషే గురించి నిర్గమకాండంలో ఉందా, తర్వాత ఇలా జరిగిందా, తర్వాత రాజులు ఇలాంటి ఇలా చేశారా అని చెప్పి ప్రతిదీ మీకు ఆలోచన వచ్చేస్తుంది. ఎందుకంటే అసలైన ఏ అధ్యాయంలో ఏముందో తెలుసుకోవాలంటే ముందు ఆ అధ్యాయం అనేది ముందు దానికి ముందే వస్తుంది, దాని తర్వాత ఏమొస్తుందో ప్రతిదీ మీకు నోటెడ్ అవుతేనే కదా. ఇది మీకు చెప్పేటువంటి సింపుల్ ట్రిక్. దీంట్లో మిమ్మల్ని మోసం చేయడం ఏం కాదు, కానీ మీకు కాస్త ఎగ్జైటింగ్ పెంచి చెప్పాను అనుకోండి, ఇది నిజమే కదా అన్నయ్య, లేకపోతే నిజమే కదా తమ్ముడు, నువ్వు అన్నది కూడా వాస్తవం చెప్పి తెలుసుకుంటారు. మిమ్మల్ని ఏదో మబ్బి పెట్టేసి ఇదిగో ఓం భీం బుష్ ఇదే నిజం అని చెప్పి అనడానికి ఏం కాదు. ప్రస్తుతం మీరు చేయాల్సింది బైబుల్ని డైలీ కంటిన్యూగా చదవగలిగితే ముందు ఆ యొక్క ఇండెక్స్లో ఏమేమి పుస్తకాలు ఉన్నాయి, ఏమేమి ఎలా చెప్తా ఉన్నారో ఏంటి అని చెప్పి ప్రతిదీ మీరు తెలుసుకోగలిగితేనే బైబిల్ని క్షుణ్ణంగా ఓపెన్ చేసి చదవగలరు.
బైబిల్ ఎలా ఓపెన్ చేసి చదివినా ఏం అర్థం ఉంటుంది? ఇప్పుడు నిద్రలో ఇప్పుడు కొంతమంది చేసే పని ఏంటంటే, పొద్దున్నే లేగడంగానే ఇలా కళ్ళు మూసుకొని ప్రభువా నాతో మాట్లాడని చెప్పి ఇలా ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు తొందరగా చచ్చిపోతావు అని చెప్పి వచ్చింది అనుకోండి, బాబోయ్ తండ్రి ఏంటి ఇలాంటి నాతో మాట మాట్లాడు అని చెప్పి వెంటనే మూసేస్తారు. మళ్ళీ మళ్ళీ ఇలా ఓపెన్ చేసి ఓపెన్ చేస్తే నీకు చెప్పిన పని తొందరగా చేయాల్సిందని చెప్పి ఇంకోటి వచ్చింది అనుకో, ఏం చేస్తారు? ఇదేంటి ప్రభువా నేను బైబిల్ చదువుతుంటే నన్ను చంపేయి, తొందరగా చేయి అంటావేంటి ప్రభు అని చెప్పి దేవుణ్ణి నిందిస్తారా? ఇది కరెక్ట్ కదండి. నువ్వు ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఆది కాండం నుండి చదువుకుంటా మొదలుపెట్టు. ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటా వచ్చి ఒక్కొక్క పుస్తకాన్ని కంప్లీట్ చేసుకుంటూ వస్తే ఆ పుస్తకంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఆ అధ్యాయాలన్నీ దేవుని గురించి ఏం చెప్తా ఉన్నాయి, మనుషులు చేసిన తప్పులేంటి, మనుషులు తప్పు చేస్తే ఎలాగా దేవుడు శిక్షించాడు, మంచి చేస్తే దేవుడు ఎలా కాపాడాడు, అలాగ ఒక సిస్టమేటిక్గా నువ్వు చదువుకుంటూ వెళ్తే ఆ బైబిల్లో నీ జీవితం కూడా ఉంటుంది. బైబిల్లో చాలామంది జీవితాలు ఈ రోజున లోక సంబంధంగా ఉన్న నీకు వర్తింపు అవుతాయి. ఒకప్పుడు వాళ్ళు అలాగే ఉండారు, ఇప్పుడు నీ జీవితం కూడా అలాగే ఉంది. మార్చుకోవడానికి వాళ్ళు ఎలా ప్రయత్నించారు, నువ్వు కూడా మార్చుకోవడానికి బైబిల్ నువ్వు చదవగలిగితే, ఓ నాయనో ఒకప్పుడు నేను పాపంలో జీవించానా, అలా చేశాడా దేవుడు, పాపంలో జీవించిన వాడిని అలా శిక్షించాడా, నేను ఇప్పుడు అదే పని చేస్తున్నాగా, అప్పుడు అతను మారిపోయాడు కదా, దేవుడు అతన్ని కాపాడాడు కదా, ఇప్పుడు నేను కూడా మారిపోతే దేవుడు కాపాడతాడు కదా అని చెప్పి నువ్వు బైబిల్ చదివితే, ఈ ప్రకారం చదివితే ఖచ్చితంగా నీకు బైబిల్ అర్థమవుతుంది. అంతేకాకుండా బైబిల్లో పాండిత్యం గ్రహించగలవు. ఇది బైబిల్ని ఎలా చదవాలో మీకు సింపుల్గా అర్థమయ్యే పద్ధతి. మీరు బైబిల్ ఎలా చదవాలి, ఏ రకంగా చదవాలో మీకు సింపుల్గా అర్థమయ్యేటువంటి విధంగా మీకు వివరణ తెలియపరిచా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములు.